ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్ కార్యం సాధేన ప్రభో. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః, శ్రీ సరస్వతే నమః, శ్రీపాదవల్లభ గురు దత్తాత్రేయాయ నమః. 2024 డిసెంబర్ మాసం ఫలితములు, ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములను మనం తెలుసుకుందాం. 2024 ద్వాదశ రాసుల యొక్క డిసెంబర్ మాస ఫలితములను మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటాయి, కుటుంబంలో ఉండేటువంటి సమస్యల నుంచి ఏ విధంగా మనం పరిష్కారాలు చేసుకోవాలి, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి గొడవల్ని ఎలా పరిష్కారం చేసుకోవాలి, కుటుంబంలో అందరూ శాంతియుతంగా అన్యోన్యతగా ఉండడానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా వృద్ధి చెందుతారు అనేవన్నీ కూడా ఈ మేషరాశి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే 2024 ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ మాసంలో ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి, హి అనే అక్షరం మొదటగా గల వారికి ఈ కర్కాటక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే పుష్యమి నక్షత్రం 1, 2, 3 పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో హు, హే, ఓ, డా అనే అక్షరములు కలవారికి కూడా ఈ కర్కాటక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. అలాగే ఆశ్లేష నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి డి, do, day, do అనే అక్షరములు మీ పేరులో మొదటగా కలవారికి ఈ కర్కాటక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ఈ మాసంలో ఈ రాశి వారికి అద్భుతంగా ఉంది, అనుకూలంగా ఉంది. విద్యార్థులకు మంచి ర్యాంకులు సంపాదిస్తారు. మీరు అనుకున్నటువంటి గోల్ని కొట్టగలుగుతారు. మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురాగలుగుతారు. అలాగే విదేశాల్లో యూనివర్సిటీల్లో ప్లేస్మెంట్ కోసం, సీట్స్ కోసం ప్రయత్నం చేసే వారికి తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. మీరు అనుకున్నటువంటి సీట్లు మీరు పొందగలుగుతారు. విదేశాలకి వెళ్ళడానికి వీసా కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా తప్పకుండా సరైన సమయానికి వీసాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉద్యోగం చేయాలి, మన భవిష్యత్తుని బాగా బాగుపరుచుకోవాలి అనుకునే వారికి కూడా మీ ప్రయత్నం వల్ల తప్పకుండా ఉద్యోగ వీసాలు కూడా మీకు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి విదేశాల్లో.
విదేశాల్లో ఉండేటువంటి మీ స్నేహితులు కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు. అలాగే విద్యార్థులకు కొత్త కొత్త స్నేహితులతోటి పరిచయాలు ఏర్పడతాయి. అయితే కొంతమందికి స్త్రీలతో పరిచయాలు ఏర్పడేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి కొన్ని వ్యసనాలకి దూరంగా ఉండండి. వ్యసనాలకి దగ్గరైతే మీ యొక్క భవిష్యత్తుని పోగొట్టుకోగలుగుతారు. కాబట్టి మీరు వ్యసనాలకు సంబంధించిన స్నేహితుల్ని దూరంగా ఉంచుకోండి. మంచి స్నేహితులతోటి మీరు ముందుకు సాగండి. అలాగే ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో అధికారుల వలన మంచి సహాయ సహకారాలు అందుతాయి. వారిని సహాయాన్ని మీరు పొందగలుగుతారు. అట్లాగే వ్యాపారస్తులు వ్యాపార రంగంలో అధికమైనటువంటి లాభాన్ని పొందగలుగుతారు. వ్యాపారస్తులు వ్యాపార రంగంలో మంచి అధికమైనటువంటి లాభాల్ని పొందగలుగుతారు. అనారోగ్య సమస్యలతో ఎప్పటి నుంచో బాధపడుతున్న వారికి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు, ఆరోగ్యవంతులవుతారు. ఈ మాసంలో ధనం మీకు లోటు ఉండదు. ధనానికి ఎప్పుడు కూడా లోటు ఉండదు. ఆర్థిక పరంగా ఎదుగుదల చాలా బాగుంటుంది. ఈ మాసంలో ఉత్సాహంగా, ఉల్లాసంగా కుటుంబంలో అందరూ కలిసి తీర్థయాత్రల్ని సందర్శించటం జరుగుతుంది. అలాగే మీ కుటుంబంలో అందరూ కలిసి బంధుమిత్రులతోటి మీ యొక్క శుభకార్యాల్లో పాలు పంచుకోవడం కూడా జరుగుతుంది. పాత వాహనాలన్నీ కూడా ఇచ్చివేసి కొత్త వాహనాన్ని కొనుగోలు చేయగలుగుతారు. మీకు ఎప్పటి నుంచో ఉన్న కోరిక అంటే మంచి కారు కొనుక్కోవాలి, బైక్ కొనుక్కోవాలన్న కోరికలు కూడా నెరవేరుతాయి. సంతానపరంగా చూస్తే సంతానం లేని వారికి ఈ మాసంలో సంతాన సౌఖ్యం తప్పకుండా ఉంది. వైద్యులను సంప్రదించండి, తప్పకుండా మీకు సంతాన యోగం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్య జీవితం ఉంది. పిల్లల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం చాలా తాపత్రయపడుతూ ఉంటారు. అలాగే ఉద్యోగస్తులు అంటే ఉద్యోగం చేసే స్త్రీలకు చాలా బాగుంటుంది. ఇంక్రిమెంట్స్ వస్తాయి, ప్రమోషన్స్ వస్తాయి. అనుకోకుండా మీరు అనుకున్న స్థలానికి కూడా స్థానచలనం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. గతంలో మీకున్న సమస్యలన్నీ కూడా చాలా జాగ్రత్తగా పరిష్కారం చేసుకోగలుగుతారు. మీ సమస్యలన్నీ కూడా తీర్చుకోగలుగుతారు. మీరు ఎన్ని విధాలుగా ప్రయత్నం చేస్తుంటారో, ఎంత కష్టపడుతుంటారో మీ యొక్క కష్టానికి మంచి ఫలితం ఉంటుంది. బాగా అలసిపోతారు. మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. మీరు ఇంకా ఇంకా మంచి మంచి ఫలితాలు పొందడం కోసం మహాలక్ష్మీదేవిని అష్టోత్తర శతనామాలతో కుంకుమ పూజ చేసుకోండి. అలాగే కనకధరా స్తోత్రాన్ని ప్రతి నిత్యము పారాయణం చేయటం వల్ల ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. అలాగే లక్ష్మీనారాయణ్ణి కమలం పూలతోటి పూజ చేసుకోండి. తప్పకుండా మంచి విజయాన్ని సాధిస్తారు. ఆయుష్ ఆరోగ్యాన్ని పొందగలుగుతారు.
ఎంతమందో పితృదోషాలతోటి చాలా బాధపడుతుంటారు. ఎక్కడికో వెళ్ళి పితృదోషాలకి పరిహారం చేసుకుంటానికి వెళ్తుంటారు, చాలా ఖర్చు అవుతుంది. అలాంటి వారికి పితృదోషాలు పోవడానికి మన దగ్గర పితృదోషాలు పోయేటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే కాలసర్పదోషం, మహాకాల సర్పదోషం, కాలసర్పదోషం కోసం శ్రీకాళహస్తి వెళ్ళి వస్తుంటారు, పూజలు చేస్తుంటారు. అలాగే ఈ కాలసర్పదోషం పోవడానికి కూడా, మహాకాల సర్పదోషం పోవడానికి కూడా మన దగ్గర ఆయిల్స్ ఉన్నాయి. చాలా విలువైన ఆయిల్స్, చాలా పవర్ఫుల్ ఆయిల్స్ అన్నమాట. వీటిని వాడటం కూడా మీకు మహాకాల సర్పదోషం పోయి పుత్ర సంతాన యోగం ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే మీకు ఎవరన్నా బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నా, మీ మీద ఎటువంటి నెగిటివ్లు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులున్నా ఇవన్నీ పోగొట్టడానికి బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే మీ మీద ఉన్నటువంటి నెగిటివ్లు పోగొట్టుకుంటానికి, పిచ్చి పిచ్చి కలలు, పిచ్చి పిచ్చిగా బాడీ పెయిన్స్ ఇలాంటివన్నీ పోగొట్టుకుంటానికి కూడా బాడీ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. జాయింట్ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మీకు షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, థైరాయిడ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. తర్వాత మీకు బాడీ వెయిట్ లాస్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, లంగ్స్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా మీకు కాపాడేటువంటి హార్ట్ చక్రకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. ఈ పిల్లలు చదువులో వెనకబడిపోతున్నారా? అయితే పిల్లలకి చదువులో మంచి జ్ఞాపక శక్తి రావడానికి, పిల్లలు మంచి ర్యాంకులు పొందడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇవి కాకుండా మనకి జ్ఞాన నేత్రం అంటే థర్డ్ ఐకి సంబంధించినటువంటి కాన్సన్ట్రేషన్కి రావడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా నా నెంబర్కి సంప్రదించండి, తప్పకుండా నేను మీకు పంపించగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు.